ration కార్డుల e-KYC గడువు పొడిగింపు. రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. e-KYC గడువును పొడిగిస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తెలిపింది. ఫిబ్రవరి నెలాఖరు వరకు e-KYC పూర్తి చేసుకోవచ్చని ప్రకటించింది. ఈ నెల ముప్పై ఒకటితో గడువు ముగియనుండగా రేషన్ షాప్ల వద్ద భారీ లైన్లు దర్శనమిస్తుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం మంది e-KYC పూర్తి చేసుకున్నట్లు సమాచారం. ఇది మీకు దగ్గరలోని రేషన్ షాప్కి వెళ్ళి మీ యొక్క e-KYC అనేది పూర్తి చేసుకోవాలి. ఆ రేషన్ రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ ration dealer shop ration dealer దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ పాస్ మిషన్ ఉంటుంది. ఆ ఈ పాస్ మిషన్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క వేలి ముద్రలు అనేది ఇవ్వాలి. వేలి ముద్రలు రాని వారికి ఐస్ ద్వారా ఐస్ మిషన్ ఉంటుంది, దాని ద్వారా వాళ్ళు తీసుకుంటారు. కంపల్సరీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి. ఇది ఫిబ్రవరి వరకు ఫిబ్రవరి నెలాఖరు వరకు ఉన్నది. ఈ జనవరి ముప్పై ఒకటితోనే గడువు ముగిసేది. దీన్ని పొడిగించారు ఫిబ్రవరి నెలాఖరు వరకు. తప్పకుండా అందరూ రేషన్ కార్డుల e-KYC చేసుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మన Srinivas lecturer updates ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.